హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఏం చేస్తున్నా అంటే మునగాకుతో మనకు ఎంతో మేలు జరుగుతుందన్నమాట. అందుకోసమే ఈరోజు మనము మునగాకు నిల్వ పచ్చడి చేస్తున్నాము. ముందుగా మనకు కావాల్సినది ఆవాలు, జీలకర్ర, మెంతులు. అవన్నీ మనము అవి అంతా వేపుకొనేసి పక్కన చల్లార్చి పెట్టుకోవాలి. ఈ మునగాకైతే కడిగి ఏదైనా క్లాత్లో కానీ ఎక్కడన్నా ఆరబెట్టుకునేసి దాన్ని బాగా డ్రై చేసుకోవాలి. డ్రై చేసుకున్న తర్వాత మనము ఒక ప్యాన్లో దాన్ని బాగా రోస్ట్ చేయాలి. అది బాగా రోస్ట్ అయినాక ఆకు మనకు తెలుస్తుంది అన్నమాట. అప్పుడు కొంచెము ఆయిల్ వేసి దాన్ని బాగా వేపుకోవాలి. ఆకు మొత్తం బాగా వేగిపోయినాక పక్కన చల్లార్చి పెట్టుకోవాలి. మనము టమాటా తీసుకొని అందులోనే మళ్ళా కొత్తిమీర, వెల్లుల్లి, కారము, పసుపు అంతా వేసి బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అది చల్లారాల, బాగా చల్లారిపోవాలి. మళ్ళీ వేరొక ప్యాన్ పెట్టుకొని మనము పోపు పెట్టుకోవాలి. పోపు కోసం జీలకర్ర, దంచినవి వెల్లుల్లి, సాసవలు, కరివేపాకు. నా దగ్గర అయితే ఎండు కరివేపాకు ఉండదు వేసిన, మీరైతే కనుక పచ్చిది వేసుకుంటే ఇంకా మంచిగా వాసన వస్తుంది. అందులోనే ఒట్టిమిరకాయలు కూడా తుంచి వేసుకోవాలి. అప్పుడు బాగా స్మెల్ బాగా వస్తుంది అన్నమాట. దాన్ని అంతా మొత్తం వేపుకొని ఇట్లా అంత ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేపుకుంటేనే బాగా వేగుతాయి అన్నమాట అన్నీ. ఇట్లా పక్కన పెట్టుకునేసి మళ్ళీ మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నవి మిక్సీ పట్టుకొని మళ్ళీ ఇవి టమాటా అవంతా వేగిన పక్కన చల్లార్చిన తర్వాత అవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. అవన్నీ వేసిన తర్వాత ఆకు మునగాకు కూడా వేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకునేసేనా అది చల్లారిన పోపులో ఇది వేసుకునేస్తే కనుక సూపర్గా ఉంటుందండి. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వారం చాలా చేసుకున్నానుకో నెల కూడా ఉంటుంది అనమాట. మునగాకు తింటే ఇంకా ఆరోగ్యానికి మన కంటికి కూడా మేలు.